హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక సొంతిల్లు కావాలనుకునే వారికి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సొంతింటి కలను నెరవేర్చుకునే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పథకం గడువును 2025 డిసెంబర్ 30 వరకు పొడిగించారు. ఇక 2022 మార్చి 31 నాటికి మంజూరైన ఇళ్ల నిర్మాణాలు పూర్తి కాలేదనే కారణంతో ఈ నిర్ణయం తీసుకున్నది. దీనివల్ల లక్షలాది మంది లబ్ధిదారులకు త్వరలోనే పక్కా సొంత ఇల్లు కలగనుంది. ముఖ్యంగా ఆర్థికంగా వెనకబడిన వర్గాల ప్రజలకు ఇది గొప్ప అవకాశం. ఇక PMAY-U 2.0 పథకం ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో నివసించే ఈడబ్ల్యూఎస్, అలాగనే ఎల్ఐజి, అలాగనే ఎంఐజీ వర్గాల కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని రూపొందించబడింది. సొంత ఇల్లు లేని వారు కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఇల్లు నిర్మించుకునేందుకు, కొనుగోలు చేసేందుకు లేదా అద్దెకు తీసుకోవటానికి అర్హత కలిగి ఉంటారు. ఈ పథకంలో లబ్ధిదారుల నేతృత్వంలోని నిర్మాణం, భాగస్వామ్య గృహ నిర్మాణం, సరసమైన అద్దె గృహం, వడ్డీ రాయితీ పథకం అనే నాలుగు విభాగాల ద్వారా ప్రజలకు మద్దతు లభిస్తుంది. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేయాలంటే pmaymis.government.in వెబ్సైట్ను సందర్శించి ఆధారు ధృవీకరణతో పాటు వ్యక్తిగత ఆర్థిక వివరాలు నమోదు చేయాలి. అలాగే అవసరమైన పత్రాలను అప్లోడ్ చేసి దరఖాస్తు సమర్పించాలి. అవసరమైతే కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా కూడా ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆధార్ కార్డు, కుటుంబ వివరాలు, బ్యాంకు ఖాతా సమాచారం, భూమి పత్రాలు వంటి డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచితే ఈ పథకం ద్వారా సొంతింటి కల సాకారం చేసుకునే అవకాశం లభిస్తుంది.